కొన్ని చోట్ల మనం శాంతంగా ఉంటే అసలు సెట్ అవ్వదండి. కొన్ని కొన్ని చోట్ల ఖచ్చితంగా కోపంగా ఉండాల్సిందే. నేను ఎప్పుడూ శాంత స్వభావము, మాకు అసలు కోపమే రాదు అని అంటే మనకి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనల్ని చేతగాని వాళ్ళుగా అవతలి వ్యక్తులు భావించి చులకన చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క చోట కఠినంగా వ్యవహరించి తీరాల్సిందే, మనకి ఇష్టమున్నా లేకపోయినా. ప్రతి దాంట్లోనూ వీళ్ళకి అసలు కోపమే రాదు, శాంత స్వభావాలు వీళ్ళు అని అనుకోరు. మనం చేతగాని వాళ్ళమేమో అనుకొని మాటి మాటికి మనల్ని ఇంకా ఇంకా గుచ్చటానికి ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి కొంతమంది కొంతమంది విషయంలో ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించాలి. ఎవరైతే మన పనుల్ని చేసుకోనివ్వకుండా వచ్చి మన టయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారో, అనవసరమైన మాటలు చెప్తా ఉంటారో, ఇటువంటి వాళ్ళని మనం అవాయిడ్ చేయాలంటే కొద్దిగా కఠినం అనేది మనకి ఉండాలన్నమాట. అప్పుడే ఖచ్చితంగా వాళ్ళకి చెప్పగలుగుతాం, నాకు చాలా పనులు ఉన్నాయండి అని చెప్పేసి. లేదనుకోండి, వాళ్ళు చెప్పే సొల్లు కబుర్లు ఏవైతే ఉన్నాయో అవి వింటా కూర్చున్నాం అనుకోండి, మన దగ్గరకు వచ్చేసరికి మనం ఏది చెప్పినా సరే వీళ్ళు వింటారు అని చెప్పి అనవసరమైన మాటలన్నీ మనకి ఎక్కిస్తానికి చూస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు వచ్చినప్పుడు మనం నాయక్గా తప్పించుకోవాలి. కొద్దిగా కాఠిన్యం వహించడంలో ఏమాత్రం తప్పు లేదు. ఖచ్చితంగా వాళ్ళకి నో చెప్పేయటమే కరెక్ట్.